తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome back to Suman T V. నేను మీ సుప్రసాద్. తూర్పుగోదావరి జిల్లా Gokavaram లో ఉచిత బస్సు పథకం నేపథ్యంలో ఆటో కార్మికులు నిరసన గళం వినిపించారు. దాదాపు మూడు వందల మంది ఆటోలతో భారీ ర్యాలీ నిర్వహించి తమ ఆవేదనను ప్రభుత్వానికి తెలియజేశారు. ఉచిత బస్సు పథకం అమలైతే తమ ఉపాధి దెబ్బతింటుందని ఆందోళన వ్యక్తం చేసిన ఆటో కార్మికులు పదివేల రూపాయలు వద్దు, మాకు ఉపాధి ముద్దు అంటూ నినాదాలు చేశారు. Gokavaram పంచాయతీలో పంచాయతీ కార్యాలయం నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి తమ డిమాండ్లతో కూడిన వినతిపత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆటో యూనియన్ సభ్యులు మాట్లాడుతూ తెలంగాణలో ఉచిత బస్సుల వల్ల ఆటో కార్మికుల పరిస్థితి దారుణంగా మారిందని, తమకు అలాంటి పరిస్థితులు రాకూడదని వారు కోరారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల Pawan Kalyan లు తమ దృష్టికి ఈ సమస్యపై తమ దృష్టి సారించి తమ ఉపాధి కల్పించే ప్రణాళికలు సిద్ధం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ నిరసనలో Gokavaram మండలంలోని అన్ని గ్రామాల ఆటో కార్మికులు తమ ఆటోలతో పాల్గొని సంఘీభావం తెలియజేశారు.
Gokavaram విజయదుర్గ ఆటో యూనియన్ కార్మికుల నుంచి మా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క ఏదైతే ఉందో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో మన గౌరవశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన డిప్యూటీ సీఎం గారు పవన్ Pawan Kalyan గారు, ఈ కూటమి ప్రభుత్వం కలిసి మనకి ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉచిత బస్సు సదుపాయం ఏదైతే కల్పించారో దీన్ని ఉద్దేశించి దీని గురించి ఆటో దాని వెనక ఆటో యూనియన్ కార్మికుల కుటుంబాలు ఎన్ని వేల లక్షల మంది ఉన్నారో అది ఒకసారి ఆలోచించి ఎన్ని కుటుంబాలు భవిష్యత్తు బజారును పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీ పట్ల ఉంది కనుక మీకు మీరు పెద్ద మనసు చేసుకోండి, ఆటో కార్మికులను పొట్ట మీద కొట్టకుండా వారి యొక్క జీవితాలు బజారును పడకుండా మీరు మంచి సహృదయంతో పెద్ద మనసు చేసుకోండి, మా యొక్క ఆటో కార్మిక ఆవేదన అర్థం చేసుకోండి. దయచేసి ఆటో కార్మికుల కుటుంబాలకు మీరు న్యాయం చేయవలసిందిగా మమ్మల్ని రోడ్డును పాడి మీ యొక్క నినాదాలు మాతో కల్పించకుండా మా యొక్క కార్మికుల కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా దయచేసి మా పొట్ట కొట్టొద్దు. ఆ మాకు మీ సి మీ రాష్ట్ర నాయకులందరూ కలిసి ఆటో కార్మికులను ఆదుకోవాలని మన Gokavaram తూర్పుగోదావరి జిల్లా Gokavaram మండలం జగ్గంపేట నియోజకవర్గం అయినటువంటి Jai Durga Bhavani auto union passenger auto union తరపు నుంచి మీ అందరికీ నా యొక్క మనవి తెలియజేసుకుంటూ.
అందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట నియోజకవర్గం Gokavaram మండలం శ్రీ జై దుర్గా భవాని ఆటో యూనియన్ ద్వారా ఈ రోజున మీ ముందుకు మేమందరం కూడా చేతులెత్తి విన్నపించుకుంటున్నాం. ఏంటంటే రేపు ఆగస్టు పదిహేనవ తారీఖున ఆంధ్రప్రదేశ్లో మహిళలకి ఉచిత ప్రయాణం ప్రవేశపెడుతున్న ప్రభుత్వానికి మేమందరం కూడా ఒకటే కోరుతున్నాం. ఈ రోజున నూటికి డెబ్బై శాతం మహిళలే ప్రయాణం చేస్తారు. అటువంటిది మహిళలకి ఉచిత ప్రయాణం పెట్టడం వల్ల ఎంతో మంది ఆటో కార్మికులు ఉపాధి కోల్పోయి కుటుంబాన్ని పోషించుకోలేని పరిస్థితులు ఇవాళ మన పక్క రాష్ట్రంలో కూడా చూస్తూ ఉన్నాం. ప్రతి ఆటో సోదరులందరూ కూడా కన్నీళ్లు పెట్టుకొని కుటుంబాన్ని పోషించుకోలేని పరిస్థితిలో ఈ రోజున తెలంగాణలో ఉంది. మరి అదే పరిస్థితి రేపు మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ ఆగస్టు పదిహేను ఫ్రీ బస్ పెట్టడం ద్వారా మీ ఇవాళ మేమందరం కూడా బాధపడాల్సి వస్తుంది, అదే పరిస్థితులు మేము ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి మేము ముందుగానే ప్రభుత్వానికి ఇవాళ మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి అయిన శ్రీ కొణిదెల Pawan Kalyan గారికి మా యూనియన్ కార్మికులందరి ద్వారా కూడా మేము ఒకటే కోరుకుంటున్నాం. మరి ఏదైతే మేము ఉపాధి కోల్పోతున్నామో మా ఆటో కార్మికులందరికీ కూడా మీరు ఉపాధి చూపెట్టాలని చెప్పి మేమందరం కూడా చేతులు జోడించి మిమ్మల్ని ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇచ్చినట్టు పదివేల రూపాయలు ఇప్పుడు కూడా ఇస్తామని చెప్పి కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. కానీ మరి ఆ పదివేల రూపాయల చొప్పున తీసుకొని ఒక నెల రోజులు కుటుంబాన్ని పోషించుకొని మిగతా ఉన్న పదకొండు నెలలు మేము కుటుంబాన్ని పస్తులు ఉంచుకొని అప్పులు చేసుకొని రోడ్డున పడే పరిస్థితులు ఏర్పడుతుందని చెప్పి మాకు పదివేల రూపాయలు నగదు రూపంలో గట్ట కాకుండా మా ఆటో కార్మికులందరికీ కూడా ఉపాధి కల్పించాలని ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా చేతులు జోడించి తెలియజేసుకుంటున్నాం. ఆటో కార్మికుల ఐక్యత.